చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి పార్టీలు అధికారంలోకి రావడం కోసం విపరీతమైన హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో ప్రజలకు. అండ్ అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ పెంచడం తప్ప ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. ఎప్పుడు అమలు చేస్తారు అంటే అది వాయిదాల పర్వం కొనసాగించుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ జనంలో వ్యతిరేకత, అసంతృప్తి అయితే కనిపిస్తూ ఉంది. ఈ వ్యతిరేకత, అసంతృప్తి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిన దగ్గర కూడా కనిపిస్తూ ఉండడం ఏ స్థాయిలో వీళ్ళ మీద జనాలలో అసంతృప్తి వస్తూ ఉందో మనకు కనిపిస్తూ ఉంది. మొన్నటికి మనం చూసాం, నారా లోకేష్ గారు క్షేత్రస్థాయిలో వెళ్తే మహిళలు నిలదీసి అడిగారు, ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పి అడిగితే లోకేష్ గారు ఏదో సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య జిల్లా సంబేపల్లికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆ పక్కనే ఒక యువకుడు, పక్కనే very very near to the chief C M, ఆ పక్కనే నిలదీశారు, సార్ మీరు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తారు, డిఎస్సి ఎప్పుడు ఇస్తారు, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు, మీరు చెప్పారు కదా అని చెప్పి నిలదీశారు. ఒక్కసారిగా స్టన్. ఇంకా పోలీసులు ఎక్కడికక్కడ అతన్ని చుట్టుకొని పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కమెంట్స్ మరింత వివాదాస్పదం. సీఎం గారు ఏమంటారు, ఇటువంటి అవుట్డేటెడ్ థింకింగ్ ఉన్న యువకులు ఉంటారు, వీళ్ళని కొందరు చెడగొడుతూ ఉంటారు, వాళ్ళ విధానం అదే వీళ్ళ విధానం అదే, ఇట్లాంటి వాళ్ళు మనం ఏం చేయలేం, అవుట్డేటెడ్ థింకింగ్ ఉన్న యువకులు అన్నారు. అసలు అవుట్డేటెడ్ థింకింగ్ అంటే ఏంటో తెలియదు. మరి మీరు ఇచ్చిన హామీలు ఆయన గుర్తు చేశారు, ఎప్పుడు ఇస్తారు అని. డెఫినెట్లీ సీఎం can answer చెప్పవచ్చు ముఖ్యమంత్రి గారు, ఇస్తామయ్యా అది ఇది అని చెప్పి ఏదో రాజకీయంగానైనా కూడా ఆన్సర్ చేయొచ్చు. పోలీసులు అక్కడి నుంచి ఈడ్చుకెళ్ళిపోయారు, అరెస్ట్ చేశారు, జైల్లో కూర్చోబెట్టారు, అరెస్ట్ చేశారు, జైల్లో కూర్చోబెట్టారు అడిగిన యువకుడిని. ముఖ్యమంత్రి గారు అవుట్డేటెడ్ థింకింగ్ ఉన్న యువకులు అంటారు. అంటే దాదాపు సీఎం గారి దగ్గరే ఇవి డైరెక్ట్గా అసంతృప్తి వ్యక్తం చేసే వాళ్ళు ఒక ఒక రకంగా తిరుగుబాటు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి అక్కడే అడగడం. మరి ఇటువంటి అరెస్టులతోటి ఎంతమందిని ఆపగలుగుతారు? క్షేత్రస్థాయిలో ఉన్న అసంతృప్తి లోపలకు వేళ్ళనొకపోయే ఉంటుంది కదా, ఇది ఇట్లా ఇట్లాంటివి పెరుగుతూ పోతే అరెస్టులతోటి జనాలలో ఈ అసంతృప్తిని పోగొడతారా? అసంతృప్తిని పోగొట్టాలి అంటే చేయాల్సింది అరెస్టులు కాదు, ఇచ్చిన హామీలు అమలు చేయడం అనేది ఒకటి ఉంటుంది కదా. దానికి ఒక స్పెసిఫిక్ టైం చెప్పి ఆ టైంకి అమలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు అన్నారు, ఎప్పటి నుంచి చూస్తున్నాం? ఆగస్టు పదహైదు అని మినిస్టర్లు పోస్టర్లు వేశారు, వేశారా లేదా? గాంధీ జయంతికి అన్నారు, దసరాకి అన్నారు, దీపావళికి అన్నారు, జనవరి ఫస్ట్కి అన్నారు, సంక్రాంతికి అన్నారు, ఇప్పుడేమో ఉగాదికి అంటున్నారు, శివరాత్రికి అంటున్నారు. మరి మీకంటూ ఒక విధానం ఉండాలి కదా. అరెస్ట్లతో జనాలు అసంతృప్తిని అయితే తగ్గించలేరు కదా.
ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? అసలు అది విధానమే కాదు. అరెస్ట్ చేయాలనుకోవడం ఆ విధానమే కరెక్ట్ కాదు. అణచివేత ధోరణి ఎప్పుడూ కరెక్ట్ కాదు. ప్రజల అసంతృప్తి మీరు చల్లార్చాలి, అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పాలి ఏదో ఒక రూపంలో.